నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మీకు మన ఇంటికి పనికొచ్చే కొన్ని చిట్కాలు చెప్పబోతున్నానండి. మొదటి చిట్కా కాఫీ లైట్ అండి. అందుకే ఈ కాఫీ లైట్ కోసమే నేను ఈ క్యాండిల్స్ని పొయ్యి మీద పెట్టి కరిగిస్తున్నాను. కాఫీ లైట్ ఎందుకు అంటే, కాఫీ అనేది, కాఫీ లవంగాలు అనేవి దోమలు బొద్దింకలకు అస్సలు పడవండి. ఈ బొద్దింకలు మామూలుగా పెరిగే ప్రదేశాలు డ్యాంప్ అండ్ డార్క్ ప్లేసెస్, అంటే తడిగా చీకటిగా ఉండే ప్రదేశాలను ఎక్కువగా ఎన్నుకుంటూ ఉంటాయి. కాబట్టి మనం ఫస్ట్ ఈ కాఫీ లైట్కి కాఫీ పొడి ఒక దీపంలో లేకపోతే ఒక బౌల్లో తీసుకోండి. దానికి నా దగ్గర లవంగం నూనె ఉంది, లవంగాలను వేసుకోండి. లవంగం నూనె లేకపోతే నేను కొద్దిగా లవంగం నూనె కూడా ఇందులో వేస్తున్నానండి. తర్వాత ఈ కరిగించిన కొవ్వొత్తిని కూడా ఇందులో వేసి దాన్ని వెలిగించి మనము ఎక్కడైతే కాస్త చీకటిగా ఉంటుంది కదా, ఆ ప్రదేశాలలో గాన ఈ కాఫీ లైట్ని మనం వెలిగించామనుకోండి, దోమలు అనేవి దగ్గరకు రాకుండా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ అండి. ఈ టిప్ మనము పిస్తా తింటూ ఉంటాం కదా, ఆ పిస్తా తిన్నాక ఆ పప్పు తింటాము, ఆ షెల్స్ అనేవి వృధాగా పడేస్తుంటాం.
నెక్స్ట్ టిప్ నాప్థలిన్ బాల్స్ అండి. నాప్థలిన్ బాల్స్ని మనము చీరల సందుల్లో వాడుతూ ఉంటాం కదా.
అలా వృధాగా పడేయకుండా ఆ షెల్స్ని మనము ఈ విధంగా డెకరేటివ్ ఐటమ్స్గా ఏది మనము ఏదైనా వుడెన్కో లేకపోతే ఒక గాజు సీసాకో బాటిల్స్కో ఇలా అంటించుకుంటే అదొక డెకరేటివ్ పీస్గా మనం చూడడానికి బాగుంటుందండి.
దేనికి ఇలాంటి సిల్వర్ ఫిష్ చిమటలు అవి బట్టలు కొట్టకుండా దాన్ని వాడుతూ ఉంటాం. అంటే అవి ఇన్సెక్ట్స్గా మందుగా పనిచేస్తాయి కదా. అదే విధంగా మనము సింకుల దగ్గర, వాష్ బేసిన్ దగ్గర, బాత్రూముల్లోనూ ఆ వాటర్ పోయే ఆ పైపుల దగ్గర అంతా కూడా మనం నాప్థలిన్ బాల్స్, ఒక్కొక్క నాప్థలిన్ బాల్స్ని వేసి పెట్టేయండి.
వృధాను కూడా అరికట్టిన వాళ్ళవుతాము.
బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఎక్కువగా ఇవి రాత్రి వేళలో వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా నాప్థలిన్ బాల్స్ని వేస్తే ఆ వాసనకు అవి రాకుండా ఉంటాయండి. ఇది ఒక రకమైన టిప్పు. నెక్స్ట్ టిప్పు, నేను ప్రతి నెల ఏం చేస్తానంటే ఆ కిచెన్ అనేది మొత్తం క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు మాడ్యులర్ కిచెన్స్ అయిపోయినాయి కదా, ఈ మాడ్యులర్ కిచెన్స్లో మనము అన్ని ర్యాక్లు అవి ఉండటం వలన బొద్దింకలు పెరగడానికి మనమే చాలా వరకు చోటు చోటిస్తున్నామండి. బొద్దింకలు గాలి వెలుతురు ఎంత బాగా ఉంటే రాకుండా ఉంటాయి. కానీ మనము మాడ్యులర్ అనేసి మోడర్న్ హౌసెస్ అనేసి కట్టేసుకొని రకరకాల కీటకాలకు మనం welcome పలుకుతాము. సో ఇలాంటి పని మీరు చేసి చూడడం వలన చాలా వరకు ఈ బొద్దింకలు రాకుండా నివారిస్తామండి. ఏం లేదండి, ఇడ్లీ సోడా వాడుతూ ఉంటాం కదా మనం, వంట సోడా అంటాం. ఆ వంట సోడాను ఇలాంటి ర్యాకుల్లో చల్లి చూడండి. చల్లి చూస్తే బొద్దింకలు ఆ ప్రదేశాల్లో తిరిగినప్పుడు ఆ బొద్దింకలు వాటిని ఆహారంగా తీసుకోవడం వలన వాటి కడుపు అనేది ఉబ్బిపోతుందండి. కడుపు ఉబ్బిపోతే వాటిని ఇంకా అవి సగం వరకు చనిపోయినట్టే, మనం దాన్ని వెంటనే వేరు చేయడానికి వీలవుతుంది. సో ఇదొక రకమైన టిప్ అండి, ఇడ్లీ సోడాని వాడి చూడండి.
నెక్స్ట్ టిప్పు ఏమిటి అంటే, మనం వంటలు పాత్రలు తోమడానికి వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. దాన్ని కొద్దిగా కట్ చేయండి చాలు. కొద్దిగా కట్ చేసి ఒక దారం తీసుకొని ఆ దారంని ఆ స్క్రబ్బర్కి అంతా కలిపి బాగా ముడివేయండి. ముడివేసి ఈ బాత్రూమ్ దగ్గర మనకు మనం ఎదుర్కొనే ముఖ్యమైన ప్రాబ్లం ఏమిటి అంటే ఆ వెంట్రుకలు. మనం స్నానం చేసినప్పుడు ఆ వెంట్రుకలంతా కూడా ఆ బాత్రూంల యొక్క జాలీలలో ఆ కింద నీళ్లు పోయే సందుల దగ్గర చిక్కుకుపోతూ ఉంటాయి కదా. అలాంటి చోట ఇలా ఈ దారంని తగిలించిన దాన్ని ఆ బాత్రూంలో ఆ పైపులకి కట్టి చూడండి, ఆ వెంట్రుకలంతా కూడా అందులో చిక్కుకొనేసి నెలకు ఒకసారి ఆ దారాన్ని తీసేయండి. తీసేస్తే మనకు ఆ స్క్రబ్బర్తో పాటు ఆ వెంట్రుకలు కూడా వచ్చేస్తాయండి. ఇది చాలా మంచి టిప్ అండి, ట్రై చేసి చూడండి, తెలుస్తుంది మీకు. నేను కూడా ఈ విధంగా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చూడండి ఎలా చేయాలో. విధంగా స్నానం చేసినప్పుడంతా కూడా మా ఎంట్రుకలు మనం ఎంత వేయకూడదు, ఎంత పోకూడదు అని ఎంత క్లీన్గా పెట్టుకున్నా కూడా ఆ వెంట్రుకలు చేరిపోతూ ఉంటాయండి. ఆ చేరిపోకుండా ఆ స్క్రబ్బర్ని ఆ రంధ్రంలో పోయేటట్లుగా ఉంచి ఆ పైపుకి ఈ విధంగా కట్టేసేయండి. మీరు పైప్ లేకపోతే ఇంకేదన్నా ఒక ఇప్పుడు అన్నీ వస్తున్నాయి కదండి, మనము ఇప్పుడు స్టిక్కర్స్ వస్తున్నాయి కదండి అతికించుకునేవి. కాబట్టి మనము ఆ పైప్ లేని వాళ్ళు ఆ స్టిక్కర్కి ఆ దారాన్ని అంటించి చూడండి. నెలకు ఒకసారి ఆ దారాన్ని వేరు చేస్తే మనకు ఆ వాటర్ అనేది బాత్రూంలో బ్లాక్ కాకుండా ఉంటుందండి. మేము చాలా వరకు ఇది ప్రాబ్లం ఫేస్ చేసాము కాబట్టి ఈ టిప్ నేను వాడుతూ ఉంటాను, మీరు కూడా వాడి చూడండి. నెక్స్ట్ టిప్ బ్యూటీ టిప్ అండి. మనం అందరము అన్నం తింటూ ఉంటాం కదా, అన్నం తినేటప్పుడు బియ్యం నానేస్తూ ఉంటాం. ఆ నానేసిన బియ్యాన్ని కాసేపు నానబెట్టిన తర్వాత ఆ నీటిని ఒక బాటిల్లో వేరు చేయండి. వా వాటర్ని వేరు చేసిన తర్వాత ఓవర్ నైట్ దాన్ని ఫర్మెంట్ చేయండి. ఫర్మెంట్ చేసిన వాటర్ని మనం మొహం కడుక్కునేటప్పుడు దాన్ని క్లెన్జింగ్ లాగా, క్లెన్జింగ్ వాటర్ లాగా వాడి చూస్తే మనకు మొహంలో ఆ పోర్స్ అనేవి ఉంటాయి కదా, మనకు ఆ పింపుల్స్ వచ్చినప్పుడు అలాంటివి పోర్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ పోర్స్ అంతా కూడా క్లీన్ అవ్వడానికి, మొహంలో ఫ్రెష్నెస్ రావడానికి ఈ రైస్ వాటర్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. మీకు ఈ tips అనేవి నచ్చినాయా? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.